Bittu Bahane Baaz Monday to Friday సాయంత్రం ఎనిమిది గంటలకు నిక్కులో.
Watch full episodes on Jio Hotstar.
పరిగెత్తు.
అదిగో, అది ఆ పెయింటింగ్ యొక్క బార్డర్ చెట్టు. అదొక ఆఫ్ ట్రీ. నన్ను గట్టిగా పట్టుకోండి.
ఓ నో!
వావ్, ఎంతో అద్భుతమైన ఐడియా కదా. Rudra అదరగొట్టేశాడు కదా Shakaal.
వరుణ్, మైరా, తాతయ్య ఎక్కడున్నారనే తెలియడం లేదు. అసలు ఎవరు కనిపించడం లేదు.
Rudra కాపాడు!
Rudra, இது வருணுடைய குரல் தானே?
మేము వస్తున్నాం వరుణ్.
మనసుంటే మార్గం ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతోంది?
ఓ Rudra, నువ్వు వచ్చేసావు. వరుణ్ నన్ను హెల్ప్ చేయనివ్వట్లేదు, లేకపోతే వాటిని ఎప్పుడో కాపాడుంటాను.
నువ్వు నన్ను హెల్ప్ చేయాలనుకుంటేనే నా పని అంతే. నువ్వు హెల్ప్ చేయడం వల్ల ఇదంతా జరుగుతుంది.
ఇంత పెద్ద అడవిలో మనం తాతను ఎలా వెతకగలం?
ఓహో, ఇదెక్కడి నుంచి వచ్చింది? మన మ్యాజికల్ పవర్స్ కూడా అసలు ఇక్కడ పనిచేయట్లేదు కదా. అరే మైరా, ఈ బీ నన్ను కరుస్తుందేమో. నన్ను ఎప్పటి నుంచో అది తరుముకుంటూ వస్తుంది.
భయపడకు వరుణ్, నేను నీకు సాయం చేస్తాను.
అదిగో అక్కడ.
మైరా, నన్ను ఇబ్బంది పెట్టడానికి నువ్వు ఒక్కదానివే సరిపోతావు. ఇక నాకు Shakaal ఎందుకు? నువ్వెందుకు నన్ను నాకుతున్నావు?
నేనే నాకలేదు, కావాలంటే నువ్వే చూడు.
మమ్మీ, మమ్మీ, ఈ ఎలుగుబంటి అసలు నన్ను కదలనివ్వట్లేదు. ఇది ఎప్పటి నుంచో నన్ను ఇలా నాకుతూనే ఉంది తెలుసా?
Rudra, నీ దగ్గర మాత్రం ఎలా మ్యాజిక్ పవర్స్ ఉన్నాయి, మా దగ్గర లేవు?
Shakaal నన్ను పెయింటింగ్ లోకి లాగలేదు, నా అంతటిగా నేనే లోపలికి వచ్చాను.
Rudra, పైకి చూడు.
వరుణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు?
నేను ఎక్కడుండాలో అక్కడే ఉన్నాను. నన్ను దయచేసి వదిలేయ్. అరే ఆపండి, నన్ను పెట్టుకుని మీరు ర్యాలీ రేస్ ఆడకండి. Rudra కాపాడు, కాపాడు.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ ఒక ఆఫ్ ట్రీ కనిపిస్తోంది. తాతయ్య ఎక్కడ కూడా లేరంటే ఇక మూడో పెయింటింగ్ లోనే ఉంటారు.
No no no.
ఇప్పుడు నువ్వెందుకు మూడు సార్లు నో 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 అని అరిచావు?
ఈసారి Shakaal చెప్పేలోపే తన మనసులో ఉన్న మాటని నేను బయట పెట్టేశాను. మన ముందు నో నో అని అనడానికి మొహమాటంగా ఉన్నట్టుంది.
తాతయ్య, తాతయ్య,
తాతయ్య, తాతయ్య, తాతయ్య,
తాతయ్య,
తాతయ్య,
తాతయ్య.
తాతయ్య, తాతయ్య.
తాతయ్య.
ఇలా చూసారా తాతయ్య షూ.
అలా అయితే తాతయ్య ఎక్కడెక్కడ ఉండుంటారు.
తాతయ్య,
Rudra,
తాతయ్య,
తాతయ్య!
నేను ఇక్కడున్నాను.
నేను ఇక్కడున్నాను.
Rudra, Rudra, నువ్వు ఖచ్చితంగా వస్తావన్న నమ్మకం నాకుంది. కానీ ఈ మ్యాజికల్ పవర్స్ నీకు ఎలా వచ్చాయి? నా పవర్స్ అన్నీ మాయమైపోయాయి.
పెయింటింగ్లోకి Shakaal నన్ను లాగలేదు, నా అంతటికి నేనే వచ్చాను.
అరే మనసుంటే మార్గం ఉంటుంది. Rudra పారిపో, Rudra పారిపో.
Rudra రన్! Rudra!
తాతయ్య వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఇప్పుడు చాలా బాగుంటుంది. ఆ క్రోకడైల్ మీద ఆ Rudra మ్యాజిక్ పవర్ అసలు ఏమాత్రం పని చెయ్యదు. అందుకని దాన్ని అసలు అంతం చెయ్యలేవు.
కాపాడు!
త్వరగా వెళ్ళండి.
మీరు బానే ఉన్నారుగా?
ఇప్పుడు మనం ఈ పెయింటింగ్ నుంచి ఎలా బయటపడేది?
అదే నాకు అర్థం కావడం లేదు.
అలా అయితే మనం సూర్యుడితో పాటు ఇక్కడ అస్తమిస్తామా?
ఇక మనం తప్పించుకోలేము.
Rudra, నువ్వు పెయింటింగ్ లోపలికి వచ్చినప్పుడు ఆ పెయింటింగ్ ఎక్కడుంది?
మ్యాజికల్ మౌంటైన్ గుహలో.
అయితే మనం ఇందులోంచి బయటపడే మార్గం అందులోనే దాగుంది.
అంటే బయటికి వెళ్లే దారి ఆ గేమ్లోనే ఉందా?
నువ్వు కరెక్ట్గా చెప్పావు మైరా.
అందుకే అనుకుంటాను ఆ క్రోకడైల్ అక్కడ అలాగే గోల్ కీపర్లా నుంచుంది.
Rudra, సూర్యుడు అస్తమిస్తున్నాడు.
ఏంటిది?
Shakaal, నేను ఎప్పుడూ నీతో గొడవ పడాలనుకోలేదు. నువ్వు నీ కాల్ సిటీలో, నేను నా సన్ సిటీలో సంతోషంగా ఉండాలనే కోరుకున్నాను. కానీ ఇక మీదట నిన్ను ఊరికే వదిలే ప్రసక్తి లేదు.
నేను మాంత్రికుడిని, గొప్ప మెజిషియన్ని. నన్ను చూసి భయపడు. నేను Shakaal. బాయ్ బాయ్, నేను మళ్ళీ వస్తాను. జోగా, నువ్వు ఫైట్ చేయి. జూమ్. నన్ను ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళండి, త్వరగా వదలండి, ఎవరైనా కాపాడండి, కాపాడండి.
Thank you Rudra. నువ్వు నా పక్కనున్నంత వరకు నన్నెవరూ ఏమీ చేయలేరు. పెయింటింగ్ లోపల ఉన్నప్పుడు కూడా నువ్వు ఖచ్చితంగా వస్తావన్న నమ్మకం నాలో ఉంది.
<laughs>
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.